Joram van Kalveren, ఇతను నెదర్లాండ్స్కు చెందినటువంటి, ఆమ్స్టర్డామ్ నెదర్లాండ్స్కు చెందినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇతను ఆమ్స్టర్డామ్లో పుట్టాడు. ఇతను పెరిగి పెరిగి పెద్దవాడైన తరువాత ఇతను కంపేర్డ్ రిలీజియన్స్ మీద ఈయన డిగ్రీ చేసి ఆ తర్వాత పిహెచ్డి చేయడానికి యూనివర్సిటీకి వెళ్ళాడు సోదరులారా. ఇతను చేసిన ఇతని యొక్క అనేకమైనటువంటి ప్రసంగాలు యూట్యూబ్లో ఉన్నాయి, ఇప్పటికి కూడా మీరు వెళ్ళి చూడండి, చెక్ చేయవచ్చు. ఇతను అంటున్నాడు, నేను ముందే మా ఇంట్లో కానివ్వండి, నేను వెళ్ళే చర్చిలో కానివ్వండి, అదేవిధంగా నా స్నేహితులు, నేను ఏ యూనివర్సిటీకి అయితే పిహెచ్డి చేయడానికి వెళ్ళానో అన్ని ధర్మాల మీద అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్స్ ముందు నుంచే నా బ్రెయిన్ వాష్ చేసేశారు. ఏమని? ఇస్లాం చాలా చెడ్డ ధర్మం అని చెప్పి. నేను ఇస్లాంకు విరుద్ధంగా పిహెచ్డి చేయడానికి పుస్తకం రాయడానికి వెళ్ళాను. ఇప్పుడు నేను ఇస్లాం గురించి విరుద్ధంగా మాట్లాడాలంటే నాకు ఇస్లాం గురించి తెలియాలి. ఇస్లాం గురించి తెలుసుకోవాలంటే ఖురాన్ హదీసు చదవాలి. ఎప్పుడైతే నేను ఖురాన్ హదీసు పఠించడం ప్రారంభించానో, నేను ఇప్పటి వరకు నేను ఏదైతే భావన వింటూ వచ్చానో ఇస్లాం గురించి, అది తప్పు, ఒక దుష్ప్రచారం అని నేను తెలుసుకున్నాను అని చెప్పి అతను కూడా పిహెచ్డి కన్నా ముందు అతను ఇస్లాం స్వీకరించాడు సోదరులారా, అల్హమ్దులిల్లా. ఆ తర్వాత ఇప్పటికీ అతని యొక్క స్పీచెస్, అతని యొక్క బయాన్లు, అతని యొక్క ప్రసంగాలు యూట్యూబ్లో ఉన్నాయి. అతను ఒకటే చెప్తాడు. అతన్ని ఒక ఇంటర్వ్యూలో బీబీసీ వాళ్ళు అడుగుతున్నారు, మీరు ముస్లిం అయిన తర్వాత ప్రపంచానికి ఇవ్వాలి అని అనుకుంటున్న సందేశం ఏంది అంటే, అతను ఒకటే మాట చెప్తున్నాడు సోదరులారా, అదేంటంటే మీరు ఇస్లాం గురించి వస్తున్నటువంటి విమర్శలను, సోషల్ మీడియాను, మీడియాను ఏది పట్టించుకోవద్దు. మీకు ఇస్లాం గురించి నిజంగా తెలుసుకోవాలి అని ఉంటే మీరు ఇస్లాంను అధ్యయనం చేయండి, ఖురాన్ చదవండి, హదీస్ చదవండి, అంతేగాని వేరే వేరే మా మీడియా మాటలు అసలు వినొద్దు అని ఇతను చెప్తున్నాడు సోదరులారా.